పైకి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వైసీపీ లీడర్స్కి కానీ వైసీపీ క్యాడర్కి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఒకటి మాత్రం 2024 ఎన్నికలకు సంబంధించి భయం 100% ఉంది. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా వస్తే గెలిచేటువంటి అవకాశాల కంటే తెలుగుదేశం పార్టీ జనసేనతో వచ్చినప్పుడు గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి. అది ఎవరైనా సరే ఒప్పుకుంటారు. బయటికి మేకపోతు గాంభీర్యం చూపించినా సరే ఎవరైనా ఒప్పుకోవాల్సినటువంటి అంశం. ఆ గెలుపు యొక్క అవకాశాలు సన్నగిల్లుతాయి. కన్ఫామ్గా ఓడిపోతారు జనసేన టీడీపీ గెలిస్తే అని ఎవరూ అనుకోకపోవచ్చు, కానీ ఓవరాల్గా కంపేర్ చేసుకుంటే మాత్రం డేంజర్ జోన్ పెరుగుతుంది వైసీపీకి. ఇది అందరూ ఒప్పుకునేటువంటి మాటే. అయితే రీసెంట్గా వస్తున్నటువంటి కొన్ని సర్వేలు మాత్రం జగన్మోహన్ రెడ్డి యొక్క గెలుపు గ్యారంటీ అని, జగన్మోహన్ రెడ్డికి కలిసినా కూడా ఎక్కువ ఓట్లు వస్తాయనేటువంటి విషయం ఈ సర్వే చెప్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం క్రమంగా వేడెక్కుతోంది. అధికార వైఎస్ఆర్సీపీ పార్టీని గద్దె దించేందుకు విపక్షాలు ఏకమవుతున్నాయి. ఓవైపు సూపర్ సక్సెస్ అయింది, మరోవైపు పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర కూడా బాగానే సాగింది. దాంతో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఈలోగా మరో సంచలన సర్వే బయటకు వచ్చింది. ప్రముఖ జాతీయ మీడియా సంస్థ టైమ్స్ now Bharat సర్వేలో ఏపీలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం సాధిస్తుందనే విషయాన్ని వెల్లడించింది. లోక్సభ స్థానాల్ని 24, 25 గెలుచుకుంటుందని చెప్పడమే కాకుండా వైసీపీ ఓటు షేరు ఈ 5 ఏళ్లలో పెరిగిందని చెప్తోంది ఈ సర్వే. తగ్గింది కాదు. నిజంగా అయితే యాంటీ ఇంక్యుంబెన్సీ ఉండాలి. సిట్టింగ్ ప్రభుత్వం మీద ఖచ్చితంగా యాంటీ ఇంక్యుంబెన్సీ ఉంటుంది, సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటుంది, ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత ఉంటుంది. ఇవన్నీ కాదు, ఏపీలో ఉన్నటువంటి పరిస్థితులు డిఫరెంట్గా ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమం బాగానే వర్కౌట్ అవుతోందని ఈ సర్వే తెలుస్తుంది. టీడీపీ జనసేన కలిసి పోటీ చేసిన అధికారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని ఈ సర్వే కనుక నిజమని మనం కాసేపు కన్సిడర్ చేస్తే కలిసినా కూడా ఉపయోగమైనటువంటి టీడీపీకి. మరో సంస్థ, సర్వే సంస్థ మరికొన్ని విషయాలను తెలియజేస్తుంది. ఈ సర్వే వివరాలు ఇలా ఉన్నాయి. ఈ సర్వే చేసింది పోల్ స్ట్రాటజీ అనే సంస్థ. ఓటు షేరింగ్ యొక్క సామర్థ్యం, ఈ రెండు అంశాల మీద సర్వే చేసింది. ఏ నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, లేకపోతే ఈ మీ ఏరియాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే యొక్క పనితీరు ఎలా ఉంది, వాళ్ళు మార్చాలా, ఇవన్నీ కాకుండా వైసీపీ ఓట్ షేర్ ఇదివరకు మీద ఇప్పుడు పెరిగిందా, అట్లాగే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రజలు ఎవరు ఉండాలని కోరుకుంటున్నారు చేసి సర్వే జరిగింది. ఈ సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా 48 to 49% జనసేన టీడీపీ కూటమికి 41% ఓట్ షేర్ దక్కిందని ఈ సర్వే చెప్తోంది. ఈ సర్వే నిజమా కాదో పక్కన పెడదాం, కానీ రెండు కలిసిన 41 వచ్చినప్పుడు అక్కడ కేవలం వైసీపీ ఒక్కదానికి 49 వచ్చినప్పుడు ఈ సర్వే నిజమైతే కనుక పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు డిస్కషను. ఇక ముఖ్యమంత్రి అభ్యర్థిగా సమర్థులు ఎవరు అనే ప్రశ్నకి ఊహించని విధంగా 56% మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి మాకు సీఎంగా కావాలి అని కోరుకోగా, కేవలం 37% మంది మాత్రమే చంద్రబాబుకు ఓకే చెప్పారు. పవన్ కళ్యాణ్ సీఎంగా కావాలని 7% మంది మాత్రమే చెప్పారు. మూడో అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా అనే దాని మీద వీరు ప్రశ్నలు లేవనెత్తగా 56% మంది బాగుందని, 22% మంది బాలేదని, 9% మంది చాలా బాగుందని సమాధానం ఇచ్చారు. 8% మంది అస్సలు బాగాలేదని, ఎటు చెప్పలేము అన్న వాళ్ళు ఒక 3% కనిపించారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 2019 కంటే కూడా వైసీపీ ఓటు షేర్ ఇప్పుడు పెరుగుతోందని పోల్ స్ట్రాటజీ సర్వే చెప్తుంది. కేవలం సంక్షేమ పథకాల అమలుతోనే ప్రజలు జగన్ వైపు మొగ్గు చూపినట్లుగా సర్వే వెల్లడిస్తోంది. ప్రజలు కూడా అభివృద్ధి కంటే సంక్షేమానికి పెద్దపీట వేసినట్టు అర్థమవుతోంది. చంద్రబాబు మహానాడులో ప్రకటించిన మినీ మేనిఫెస్టోతో ప్రజలు పెద్దగా ఆసక్తి కనబరచలేదని సర్వే తేల్చి చెప్పింది. సో మీరు కూడా సర్వేలో పార్టిసిపేట్ చేయండి, మీరు కూడా కామెంట్లో చెప్పండి, చంద్రబాబు సీఎం అవుతారా జగన్ సీఎం అవుతారని. మీరు ఏ పేరు రాస్తే వాళ్ళు సీఎం అని మీరు కోరుకుంటున్నట్లు లెక్క. కాబట్టి జగన్ లేదా చంద్రబాబు అనే పేరుని కామెంట్లో కంపల్సరీ తెలియజేయండి. మనది కూడా ఒక సర్వేనే, మనకు వచ్చే కామెంట్లు కూడా సర్వే కింద లెక్క వేసి ఎవరికి ఎన్ని కామెంట్లు వచ్చాయో లెక్కేసి మనం కూడా సర్వే ప్రకటిద్దాం.